బాల్యం, యవ్వనం, వార్ధక్యం అని సాధారణంగా మనిషికి 3 దశలున్నాయి. మన ఒంటికి దేహమని శరీరమని 2 పేర్లున్నాయి. రెండు మాటలు చెప్పేది ఒకదాన్నే, అయితే అర్థంలో కొంచెం తేడాలున్నాయి. దేహం అంటే వృద్ధి పొందేది అని, శరీరం అంటే చివికిపోయేది అని. బాల్య యవ్వన వార్ధకాలు కనిపించేది ఒంటి మీద, అది దేహం అను శరీరం అను. బాల్య యవ్వన వార్ధకాలు 3 ఖచ్చితంగా ఈ వయసు వరకు అని నిరూపించడం కుదరదు. స్థూలంగా బయటకు కనవచ్చే లక్షణాలను బట్టి ఆ దశలను తెలుసుకోవాల్సిందే. 16 ఏళ్ల వరకు బాల్యం అనుకోవచ్చు, కానీ 20 దాటుతున్న బాల్యచేష్టలు కనవస్తాయి అక్కడక్కడ. అంచేత 20 వరకు బాల్యాన్ని పొడిగిస్తే 20 నుండి 2.5 దశాబ్దాలు యవ్వనం అనుకోవచ్చు. మరో 5 సంవత్సరాలు యవ్వన వార్ధకాల సంధిగా పరిగణిస్తే 50 పైబడ్డ దగ్గర నుంచి వార్ధకం ప్రారంభమవుతుంది. ఉళ్ళలేకుండా ఎండకన్న రక్కుండా నీడపట్టున సుఖమయ జీవితం గడిపే వాళ్లల్లో, కాస్త కాయ శరీరం కలవాళ్లల్లో అంత తొందరగా వార్ధకం కనపడకపోవచ్చు. పూర్వార్ధంలో వయసు పెరుగుతుంది, ఉత్తరార్ధంలో వయసు తరుగుతుంది. ఇది వయోధర్మం వల్ల వచ్చే ముసలితనం, ఎవరూ తప్పించుకోలేనిది. ఇట్లా వయసు వల్ల ప్రకృతి సహజంగా కాకుండా పరిస్థితుల వల్ల వచ్చే ముసలితనం ఒకటి ఉంది. పరిస్థితులు మనిషిని చాలా తొందరగా ముసలివాణ్ణి చేస్తాయి అంటున్నాడు. ఏంటా పరిస్థితులు వినండి. ప్రతివాదిని చ భార్య పరసేవా పరగృహే సదా భుక్తి క్షిప్రం జరయతి పురుషం నీచైర్వాస ప్రవాసశ్చ. ఇంటిలోని పోరు ఇంతింత కాదయా అన్నాడు. ఆలుమగల మధ్య ఆనుకూల్యం ఉంటే ఆ ఇల్లు స్వర్గం, అది లేకపోతే నరకం ఎక్కడో లేదు. ఆలుమగలన్నాక అనురూప్యం కంటే కూడా వారి దాంపత్యాన్ని సౌరభింపచేసేది ఆనుకూల్యం. ఇద్దరిది ఒక మాట ఒక బాట కావాలి. అడదిడ్డం అంటే పెడదిడ్డం అనేట్టుండకూడదు. భార్య ప్రతివాదిని మారు పలికేది కాకూడదు. ఏమండి, భర్త భార్య చెప్పిన ప్రతి మాటను పరిగట్టుకు కావాలని కాదంటే అది మట్టుకు ప్రతివాదం కాదా? అప్పుడు సామరస్యం ఎవరి వల్ల చెడినట్లు? నిజమే, ఎవరు విరసంగా అక్రమంగా మాట్లాడినా తప్పే. అయితే ఒక కాలపు సమాజంలో వ్యవహార నిర్వహణమంటే పురుషునిపైనే ఉండడంతో మంచి చెడ్డలను అనుభవించేవాడుగా అతడే పరిగణింపబడ్డాడు కనుక భార్య ప్రతివాదన లెక్కలోకి వచ్చింది. ఆలుమగలనే కాదు, ఏ వ్యవస్థలోనైనా నిర్వాహకుణ్ణి నిర్వాహ్య వర్గంలో వారు ఎదిరిస్తే నిర్వహణ దెబ్బతింటుంది, నిర్వాహకుడికి శిరోవేదన పట్టుకుంటుంది.
ప్రతివాదిని అయిన భార్య వల్ల ఎప్పుడో రావాల్సిన ముసలితనం ఇప్పుడే వచ్చి మీద పడుతుంది అంటున్నాడు. ఇహ పరసేవ. సేవావృత్తిని శ్వవృత్తి అన్నారు. ఎప్పుడూ ఇతరులకు సేవ చేయడం మనిషిని చాలా నలత పెడుతుంది. శారీరకంగా కంటే మానసికంగా వీడిని అలయింపచేస్తుంది. ఎంత చేసినా చేయించుకునేవాడికి సంతృప్తి ఉండదు. చేసిన వాణ్ణి అయ్యో ఇంత చేస్తున్నాడు అని అభినందించడు. తన సేవ వల్ల వాడు సంతృప్తుడవుతున్నా ఇంత చేస్తున్నావు, నీ రుణం ఎట్లా తీర్చుకొనురా అని అవతలవాడంటే వీడికి కొండెక్కినంత సంబరం. దాంతో పోయిన యవ్వనం మళ్ళీ వస్తుంది. అట్లాంటివేమీ లేని పరసేవ వల్ల ఎప్పుడో రావాల్సిన ముసలితనం ముందే వచ్చి కూర్చుంటుంది. ఇక పరగృహ భోజనం. భోజనం రాగప్రాప్తం. మనకిష్టముంటే ఒకరింట తింటాం, మనసు లేక పంచభక్ష్య పరమాన్నాలతో వాడు పెట్టినా అది గడ్డిలాగే ఉంటుంది. భోజనం పూర్తిగా వైయక్తికం. ఇంట సహా వడ్డించేవారున్నా వీడి మనసు మేరకు చేతిలో వీడుగా నెయ్యి వేసుకుంటాడు. గరిటతో తానుగా మీగడతో పెరుగు పోసుకుంటాడు. అవతలి వారు ఎంత ప్రీతితో ఉదారంగా ఆదరంతోనే పెట్టినా వీడికో బిడియం ఉంటుంది, తినలేడు. పదార్థాలు విస్తరిలోవన్నీ కడుపులో చేరవచ్చును, కానీ ఆకలి తీరినట్టుండదు, భోజనం చేసినట్టే ఉండదు. ఏదో ఒకరోజు రెండు రోజులు అతిథిగా పరగృహాలు భుజించటం వేరు, వారాలు నెలలు అదే పనిగా పొరలీళ్లల్లో పడి చాపడడం వేరును. కొందరికి భోజనం గడిచిపోతుందన్న భావం ఉంటే ఉండవచ్చు, వారికి జోహారు. కానీ సదా పరగృహ భోజనం భోగం కాదు, శిక్ష. దానివల్ల కూడా ముసలితనం ముందే వచ్చి పడుతుందంటే దీని ఘనతను ఊహించుకోవచ్చు. నీచులతో కలిసి నివాసం. ఏకగృహవాసమే కానక్కర్లేదు, ఇరుగు పొరుగుల వారు నీచులైనా చాలు, ఆ బతుకు నరకమే. వీడు పెద్ద మనిషి, ఏదో మనమే సర్దుకుపోదాం అనుకునేవాడు, అనవసరంగా రచ్చకెక్కడం కిట్టనివాడు, తననొకరు వేలెత్తి చూపడం నచ్చనివాడు, అంచేత ఒదిగే ఉంటాడు. కానీ అవతలివాడు ఇలాంటి వాడు కాదు కదా. వాడు తులువ, దేనికో ఒకదానికి గిల్లిగజ్జాలు పెట్టుకుంటాడు. అట్లాంటివి వాడికి చాలా సాధారణం. అసలు అవి లేకపోతే వాడికి పొద్దుపోదు, కూడు సహించదు, నిద్ర పట్టదు. కానీ వీడు అట్లా కాదే, ఎంత భరించగలడు? లోపల కుంగిపోతాడు, కుచించుకుపోతాడు, మదనపడిపోతాడు. చటుకున తెంపుకుపోవడానికి లేదు. అద్దె కొంప కాదు తనది, బోలెడు డబ్బు పోసి కట్టుకున్నాడు, అనుకూలంగా కావాల్సిన సదుపాయాలన్నీ చేయించుకున్నాడు. ఆ పక్కన చేరాడు తర్వాత ఈ తులువ. ఏం చేస్తాడు? కాదనలేడు. మింగలేని కక్కలేని స్థితి ఇది. ఇదిగో ఇదొకటి మనిషిని మహావేగంగా ముసలివాణ్ణి చేసేస్తుంది. చివరిది ప్రవాసం. వెనకటి కాలంలో ప్రవాస జీవితం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రవాస జీవితం లేకపోలేదు. ఆనాటి ప్రవాసాల కారణాలు ఈనాటి ప్రవాసాల కారణాలు ఏమైనా ఆలుబిడ్డలను అయిన వారిని కాదని ఎక్కడో దూరదేశాన తానుండటం మనిషిని కొంగదీస్తుంది.
అయితే వెనకటి ప్రవాసానికి ఇప్పటి ప్రవాసానికి తేడాలున్నాయి. ఈవేళ ఏర్పడిన సదుపాయాల వల్ల వేల మైళ్ళ దూరాలనున్నవారు సహా ఒకరితోనొకరు మాటలాడుకోగల సదుపాయాలు, కావాలనుకుంటే ఎక్కడున్నా క్షణాల్లో వచ్చి వాలగల సదుపాయాలు ఉన్నాయి నేటి ప్రవాసాల్లో. ఈ కాలంలో ప్రవాసం వెనకటి ప్రవాసం అంతటి తీవ్రమైనది కాకపోవచ్చు, కానీ ఏమైనా ప్రవాసం ప్రవాసమే. ఏ అమెరికాకో వెళ్ళి 2 ఏళ్ళో 3 ఏళ్ళో ఉండిపోతే ఎంత టెలిఫోన్ పలకరింపులున్నా సాగుతున్నా ఎడబాటు ఎడబాటే కదా.